హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బ్లౌజ్కి నెక్ షోల్డర్ కలిపి ఎంత పెట్టుకోవాలి, అలాగే చంక డౌన్ అనేది ఏ సైజు వాళ్ళకు ఎంత తీసుకుంటే సెట్ అవుతుంది అనేది పూర్తి క్లియర్గా చెప్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ లైనింగ్ వచ్చేసి చూడండి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేలాగా వేసేసుకోవాలి. కోరాస్ ఉంటాయి కదా, కోరాస్ మనకు ఆపోజిట్లో ఉండేలాగా వేసుకొని జాయింట్ ఉన్నది మన వైపుకు ఉంటుంది కదా, వేసేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది వేసుకున్నాక కింద క్లాత్ ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసుకొని ఏమన్నా క్రాస్ ఉంటే దాన్ని మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. అలాగే మనకు స్టిచ్చింగ్ కోసం ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం ఇక్కడ నేను పావు ఇంచు అంటే హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. ఇలా వేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి సమానంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద స్టిచ్చింగ్ కోసం ఖర్చు మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజు మీకు ఎంత పొడవు కావాలంటే కరెక్ట్ బ్లౌజ్ మెజర్మెంట్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మన కింద లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఆ లైన్ పైన పెట్టుకోండి. చూడండి, ఇలా ఆ లైన్ దగ్గర నుంచి పెట్టుకొని భుజం కుట్టు వరకు ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకొని పైన అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా షోల్డర్ ఖర్చు కోసం పెట్టేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పొడవు అనేది మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు టోటల్ పొడవు అనేది ఎంత ఉందనేది చూద్దాము. చూడండి, 15.25 ఇంచులు అనేది వచ్చింది ఇక్కడ. అవతల వైపున కూడా ఇక్కడ ఎంత వచ్చిందో అంతే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం వేసిన లైను, ఇందాక వేసిన మార్కింగ్ ఉంది కదా, దాన్ని కలుపుతూ లైన్ అనేది వేయాలి స్ట్రేట్గా. ఇలా కింద మార్కింగ్ దగ్గర కూడా ఇంకొక లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ అనేది వేసుకోవాలి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క నడుం లూజ్ అనేది చూసుకోవాలి. ఇక్కడ ఉక్స్ దగ్గర నుంచి ఫస్ట్ కింద ఉక్స్ ఉంటుంది కదా, అక్కడి నుంచి టేప్తోని ఈ విధంగా సమానంగా పట్టుకోండి. ఎక్కడ లూజ్ అలా వదలకుండా సమానంగా పట్టుకొని కాజా పట్టిని లోపలికి ఫోల్డింగ్ వేయండి. 29 ఇంచులు అనేది ఉంది ఇక్కడ నడుం లూజ్ అనేది. ఇప్పుడు దీన్ని 4 భాగాలుగా చేసుకోవాలి. 29 ఇంచుల్ని 4 భాగాలుగా కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి.
చూడండి, ఇలా 29 ఇంచులకి కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. వేసుకుంటే మనకు 14.5 వస్తుంది కదా, 14.5ని మళ్ళీ సగానికి ఇలా మడుపుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా మడుపుకుంటే 7.25 ఇంచులు అనేది వచ్చింది. ఈ 7.25 ఇంచుల్ని ఇక్కడ కింద మార్కింగ్ అనేది వేయాలి. అలాగే 1 ఇంచ్ డాట్ కోసం వేసేసుకోవాలి. స్టిచ్చెస్ కోసం ఇంచున్నర లేదా 2 ఇంచులు, అది మన ఇష్టము, అది వేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి చంక కింద కుట్టు ఉంటుంది కదా, కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ హుక్స్ వరకు చూసుకోండి. చూసుకొని ఇక్కడ ఎంత వస్తుందో అంత మార్కింగ్ అనేది వేయండి. వేసిన తర్వాత కింద ఖర్చు ఎంత పెట్టామో పైన ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఖర్చు అంతే పెట్టేసుకోవాలి. మీకు మీ బ్లౌజ్లో చెస్ట్ లూజ్ ఎంత వస్తుంది, నడుము లూజ్ ఎంత వస్తుందో నేను చెప్పినట్టుగా దాన్ని డివైడెడ్గా చేసుకొని మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా ఇప్పుడు నడుము లూజు చెస్ట్ లూజ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది 9 ఇంచులు వచ్చింది నాకు. ఇలా ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి మనము 5 ఇంచులు అనేది మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే ఇది చిన్న సైజు బ్లౌజే, అంటే మీడియం సైజు బ్లౌజే కాబట్టి. ఇక్కడ వచ్చేసి చంక డౌన్ అనేది 6 ఇంచులు అనేది తీసుకున్నాను. మీరు ఫస్ట్ అయితే మనము ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే సెట్ అవుతుంది అనేది చెప్తాను. నేను ఇక్కడ 6 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా 6 ఇంచులు తీసుకొని అవతల వైపున కూడా మార్కింగ్ వేసుకొని ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి ఎల్ షేప్లో. ఇక్కడ మిడిల్లో కూడా క్రాస్గా లైన్ వేసుకోవాలి ఆమ్ రౌండ్ కోసము. ఇక్కడ ఆమ్ రౌండ్ కోసం వచ్చేసి 1.25 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. వేసిన తర్వాత ఇక్కడ మిడిల్ పాయింట్ నుంచి ఇలా ఈ విధంగా ఇక్కడ వరకు చంక రౌండ్ అనేది గీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వెడల్పు కోసం వచ్చేసి ఇక్కడ నేను 2 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. నెక్ కోసం 2 ఇంచులకు మార్కింగ్ వేసుకొని అలాగే బ్యాక్ నెక్ డీప్ పొడవు ఎంత ఉందనేది మనం మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా నెక్ కింద భాగం ఉంటుంది కదా, వీప్ భాగము అక్కడ పట్టేసుకోండి. పట్టుకొని కింద మార్కింగ్ దగ్గర నుంచి ఎంత ఉందో అంత పెట్టుకొని ఒక పావు ఇంచ్ అనేది మనం పైకి మార్కింగ్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడ నెక్ డీప్ కోసం 2.5 ఇంచులకి నేను మార్కింగ్ వేస్తున్నాను. పావుతక్కువ 3 ఇంచులైనా వేసుకోవచ్చు మనం ఇంకా డీప్ కావాలి అనుకుంటే. ఇలా వేసిన తర్వాత స్కేల్తోని ఈ విధంగా లైన్ అనేది కలిపేసుకోవాలి. ఇలా మనం ఇచ్చిన మార్కింగ్లో ఈ విధంగా రౌండ్గా గీసేసుకోవాలి. రౌండ్ నెక్ అనేది కరెక్ట్గా ఇలా రౌండ్ గీసేసుకోవాలి. గీసిన తర్వాత ఇప్పుడు మనము చంక ఏ విధంగా మ్యాచ్ చేసుకోవాలి చెస్ట్ లూజ్కి అనేది చెప్తాను చూడండి.
బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా పైకి ఉండేలాగా వేసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మాత్రమే పెట్టాలి, ఫ్రంట్ సైడ్ చూసుకోవద్దు. బ్యాక్ సైడ్ ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత పైన భుజం కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ భుజం కుట్టు ఉంటుంది కదా, జాయింట్ కుట్టు, అక్కడి నుంచి ఇలా చంక రౌండ్ అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. మన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు పక్కనే పెట్టేసుకొని ఈ విధంగా చూసుకోవాలి. చూడండి, 8 ఇంచులు అనేది వచ్చింది. ఇక్కడ నేను చంక పొడవు ఎంత ఇచ్చాను, 6 ఇంచులు ఇచ్చాను కదా. కింద మార్కింగ్ దగ్గర నుంచి మనం ఇక్కడ గీసిన మార్కింగ్ కింది నుంచి ఇలా ఈ విధంగా చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూడండి. ఇక్కడ నాకు 8.5 ఇంచులు వచ్చింది. నాకు ఎంత కావాలి, 8 ఇంచులు కావాలి అంత కదా. కాబట్టి ఇప్పుడు మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది కొంచెము పైకి గీస్తున్నాను. ఇక్కడ నాకు ఎక్కువైంది కాబట్టి పైకి గీస్తున్నాను. ఒకవేళ తక్కువ అయిందనుకోండి కిందికి గీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా పైకి అనేది గీసేసుకోవాలి. గీసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ కూడా 9 ఇంచుల దగ్గర పైకి మార్కింగ్ వేస్తున్నాను కొంచెము ఇలా వేసేసుకొని, ఎందుకంటే మళ్ళీ మనకి chest loose arm round match అవ్వాలి, అందుకోసమే చెస్ట్ పాయింట్ కూడా పైకి గీసేసుకున్నాక ఇలా మార్కింగ్ ఇచ్చినట్టుగా లైన్ అనేది వేసేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ చంక రౌండ్ అనేది తీసుకోవాలి. మనం లైన్ వేసుకున్నాం కదా, మళ్ళీ చంక రౌండ్ వేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, ఇలా మళ్ళీ 1.25 ఇంచుకి మార్కింగ్ అనేది వేయాలి. ఇలా వేసి కొంచెం పైనుంచి ఈ విధంగా మార్కింగ్ని కలుపుతూ, మనం ఇందాక ఇచ్చాం కదా ఆ మార్కింగ్ని కలుపుతూ చెస్ట్ పాయింట్ వరకే ఇలా గీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా గీసుకున్నాక మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకుందాము. కింద లైన్ దగ్గర నుంచి మనం ఇందాక ఇచ్చిన మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి చూసుకోండి. ఆ మార్కింగ్ కింద నుంచి ఈ విధంగా చూసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా 8 ఇంచులు అనేది వచ్చింది కదా. ఇలా ఈ విధంగా కాస్త పైకి కానీ కిందికి కానీ అడ్జస్ట్మెంట్ చేసుకొని మనము చంక రౌండ్ అనేది చూసుకోవాలి. 6 ఇంచులు పెట్టాలా 5 ఇంచులు పెట్టాలా అని కన్ఫ్యూజ్ లేకుండా 5.5 అయినా పెట్టుకోవచ్చు, 6 ఇంచులైనా పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పినట్టుగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది సరిపోతుంది.
ఇలా ఈ విధంగా చంక రౌండ్ అనేది గీసేసుకోండి ఈజీగా. మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా ఇప్పుడు కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకున్నాను. నెక్ అనేది తర్వాత కట్ చేసుకుందాము.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మీరు ఏ సైజు బ్లౌజ్ అయినా సరే నేను చెప్పినట్టుగా నేను చెప్పిన పాయింట్స్ అనేది గుర్తుపెట్టుకొని కట్ చేసుకోండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను కట్ చేసే కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ కోసం డబుల్ ఫోల్డింగ్ వేసుకున్నాక కింద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. వేసుకున్నాక స్టిచ్చింగ్ కోసం ఖర్చు లైన్ అనేది వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ భుజం కుట్టు దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉందా అనేది చూసుకొని వేసేసుకోవాలి. ఇలా హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత పొడవు అనేది మార్కింగ్ వేసుకోవాలి. కింద లైన్ దగ్గర నుంచి ఎంత పొడవు ఉందో అంత పొడవు, అలాగే స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత టోటల్గా ఇక్కడ నాకు 6 ఇంచులు వచ్చింది. ఈ 6 ఇంచుల్ని అవతల వైపున ఓపెన్ సైడ్ని కూడా వేసేసుకుంటే మనకు ఈ విధంగా స్ట్రేట్గా లైన్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 3.25 ఇంచులకి, 3.25 అంటే 3కి ఒక గీత ఎక్కువ అలా తీసుకున్నాను. అలాగే ఇక్కడ మనకు చంక లూజు కూడా ఎంత రావాలి అంటే 8 ఇంచులు రావాలి కదా. 8 ఇంచులకి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాము. 8 ఇంచులు కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్లో హ్యాండ్ జాయింట్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్కి ఇక్కడ నేను 1 ఇంచ్ వేసాను కదా, ఇక్కడ 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి. 1 ఇంచ్ మార్కింగ్ వేసి 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ మనం ఇచ్చిన 8 ఇంచుల మార్కింగ్ వరకు ఇలా హ్యాండ్ అనేది కలిపేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ గీసేసుకున్నాక ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇక్కడ మనము బ్లౌజ్కి ఎంత పెట్టుకున్నామో ఇక్కడ దీనికి కూడా అంతే ఖర్చు అనేది పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ ఇచ్చుకొని హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ మార్కింగ్ చంక లూజ్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ చంక మార్కింగ్ ఉంది కదా, అక్కడికి మిడిల్లో పాయింట్ మార్కింగ్ ఇచ్చి ఇలా లోత్ అనేది 3/4 ఇంచు లోత్ అనేది తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేయట్లేదు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్స్ మన వైపుకు ఉండేలాగా వేసుకోవాలి.
వేసుకున్నాక మనము బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని మనము స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంటే క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ మనము 2 ఇంచులు అనేది మడుపుకోవాలి. చూడండి, ఇలా స్ట్రేట్ అయితే స్ట్రేట్ వేసుకోండి, క్రాస్ అయితే ఈ విధంగా క్రాస్గా వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ 2 ఇంచులు అనేది మడుపుకోవాలి, ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్లో క్రాస్ బెల్ట్ వేస్తాం కదా, అందుకోసం అని చెప్పేసి. ఇలా స్కేల్ తీసుకొని ఫ్రంట్ నెక్ చిన్నగా ఉంటుంది కదా, కాబట్టి పై వరకు మార్కింగ్ వేసుకోండి. అలాగే కింద కూడా ఇలా మొత్తం మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత చూడండి, ఇక్కడ చంక రౌండ్ తిరిగే ప్లేస్లో చెస్ట్ లూజ్ దగ్గర 2 మార్కింగ్లు పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ పొడవు మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ నెక్ పొడవు కోసం ఇక్కడ నేను ఉక్స్ పట్టి సైడ్ నుంచి చూసుకుంటున్నాను. పైన ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టి జాయింట్ కుట్టు ఉంది కదా, షోల్డర్ కుట్టు, ఆ కుట్టు అనేది కింద మార్కింగ్ దగ్గర పెట్టేసుకొని ఈ విధంగా నెక్కుని రౌండ్గా పెట్టేసుకోవాలి. పెట్టి ఎంత ఉందో అంత ఒక మార్కింగ్ వేసుకోండి. అలాగే పావు ఇంచు పైకి వేసుకోండి. మనం స్టిచ్ చేసిన తర్వాత కింది మార్కింగ్ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్కు డీప్ కోసం ఇక్కడ నేను 2.5 ఇంచులు మార్కింగ్ వేస్తున్నాను. 2.5 ఇంచులు డీప్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టి రౌండ్గా గీసుకోవాలి, లేదంటే మనకు వి షేప్ లాగా వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ ఇచ్చి ఈ విధంగా గీసేసుకొని దీంట్లో రౌండ్గా గీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మాత్రం వేయొద్దు, అంటే నేను ఫస్ట్ గీసాను కదా అలా రౌండ్గా వేసేసుకోవాలి, లేదంటే వి షేప్ లాగా వస్తుంది. అలాగే ఉక్స్ కాజా పట్టి వైపున మనము ఇంచున్నర పైకి మార్కింగ్ వేసుకోవాలి. క్రాస్ తీస్తాం కదా, క్రాస్ కోసం ఇంచున్నర పైకి మార్కింగ్ వేయాలి. అలాగే మెయిన్ డాట్ కోసము ఇక్కడ నుంచి అంటే ఉక్స్ కాజా పట్టి వైపు నుంచి 2.5కు ఒక మార్కింగు, సైడ్కు ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను డాట్ కోసం వచ్చేసి 2.5 ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను. చిన్న సైజ్ అయితే 2 ఇంచులకు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉంటే 3 ఇంచుల వరకు కూడా వేసేసుకోవచ్చు మెయిన్ డాట్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగ్ వేస్తున్నాను చూడండి. పైన హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టి ఆ మార్కింగ్ దగ్గర భుజం కుట్టు వచ్చేలాగా పెట్టుకొని, ఎక్కువగా లాగొద్దు, అలాగని నార్మల్గా పెట్టొద్దు, మీడియంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా పొడవు ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకొని కింద మనం స్టిచ్చింగ్ ఖర్చు కావాలి కదా, పొడవు కంటే అక్కడ ఉన్న పొడవు కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి మార్కింగ్ వేసేసుకోండి. వేసిన తర్వాత ఇలా మనం ఇచ్చిన మార్కింగ్ని కలిపేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటేనే మనకు బాగుంటుంది, లేదంటే చెస్ట్ పాయింట్ పైకి కుట్టు అనేది వచ్చేస్తుంది. మనం బ్యాక్ పార్ట్తో కాకుండా ఫ్రంట్ పార్ట్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి, లోతు కోసం ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ లోతు అనేది మార్కింగ్ వేసాను. చంక రౌండ్ తిరిగే ప్లేస్లో వేసి ఆ మార్కింగ్ని కలుపుతూ ఇలా లోతు అనేది తీసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసుకొని మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేసుకోవాలి. ఇలా మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. నేను క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టక్స్ అనేది పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ ఉక్స్ కాజా పట్టి వైపున కూడా టక్స్ ఇచ్చేసుకోవాలి. చంక రౌండ్ తిరిగే ప్లేస్లో కూడా టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా front part marking, dots marking కూడా వచ్చేసింది మనకు. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టీని కట్ చేసుకుందాము, సారీ క్రాస్ బెల్ట్ని కట్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ కోసం ఇక్కడ మనము క్లాత్ సరిపోయేలాగా చూసుకోవాలి. రెండు మడత అంటే రెండు ఉండాలి, రెండు పీసులు రావాలి కదా. కాబట్టి మీకు ఎక్కడ క్లాత్ అడ్జస్ట్ అవుతుందో అక్కడ చూసుకొని ఈ బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పులో ఉందో అంత పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఉక్స్ కాజా పట్టి వైపున 3.5 ఇంచులు అనేది తీసేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ వైపుకు 3 ఇంచులు తీసుకోవాలి. మెయిన్ డాట్ వచ్చే ప్లేస్లో 2.5 ఇంచులు. ఈ మూడు మార్కింగ్లను కలుపుతూ ఇలా గీసేసుకొని ఈ క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా క్రాస్ బెల్ట్ని కట్ చేసేసుకొని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు గుర్తుగా ఉంటుంది ఉక్స్ కాజా పట్టి వైపున క్రాస్ అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. మెయిన్ క్లాత్ అనేది ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది తీస్తున్నాను ఇక్కడ నేను. ఒకవేళ బార్డర్ అలా ఉంటే హ్యాండ్స్ తీసుకోవాలి. ఇక్కడ నార్మల్గానే ఉంది కాబట్టి నేను ఫస్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది తీస్తున్నాను. ఇలా రెండు మడతలుగా వేసేసుకోండి. జాయింట్ ఉన్నది మన వైపుకి వచ్చేలాగా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడ నెక్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు నెక్ అనేది కట్ చేస్తున్నాను చూడండి.
ఇలా ఈ విధంగా నెక్ కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని జాయింట్ ఉన్నది జాయింట్ ఉన్న వైపుకు వేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా చూసుకొని సెట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా సెట్ చేసుకొని మనము కట్ చేసేసుకోవాలి. కాస్త క్లాత్ అనేది ఎగస్ట్రా ఉండేలాగా అయినా సరే చూసుకొని కట్ చేసేసుకోండి. మనం తర్వాత జాయింట్ వేసిన తర్వాత కట్ చేసేసుకోవచ్చు ఎగస్ట్రా ఉన్న పీస్ని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది తీస్తున్నాను. ఇక్కడ నేను హ్యాండ్స్ అయినా తీసుకోవాలి, లేదంటే ఫస్ట్ హ్యాండ్స్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ క్లాత్ అడ్జస్ట్ అవుతుంది, నేను చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ అనేది వేసేస్తున్నాను. మీరు ఫ్రంట్ పార్ట్ కంటే ముందు హ్యాండ్స్ కూడా వెళ్తున్నాయా లేదా అనేది చూసుకోండి. కొత్తగా వాళ్ళైతే నేను ఇక్కడ నాకు తెలుసు సరిపోతుందని చెప్పేసి, కాబట్టి నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది తీస్తున్నాను. ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మిగిలిన క్లాత్లో షార్ట్ హ్యాండ్సే కాబట్టి మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. నార్మల్గా అయితే ఇలా రెండు మడతలుగా హ్యాండ్స్ ఇలా ఈ విధంగా వేసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకుంటాం కదా. బార్డర్లో ఉంటే ఈ విధంగానే తీసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఫోల్డింగ్ వేసామో అదే విధంగా చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా తీస్తే మనకు జాయింట్లు అనేది వస్తున్నాయి కదా, సరిపోవట్లేదు. రెండు హ్యాండ్స్ రావు, ఇక్కడ జాయింట్ అనేది పడుతుంది. జాయింట్లు రాకుండా ఉండడం కోసం నేను ఏ విధంగా వేస్తున్నానని చూడండి. ఇక్కడ క్లాత్కి ఏం డిజైన్ లేదు కాబట్టి మనం ఈ విధంగా రెండు మడతలుగా అంటే అటువైపుకి ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని ఈ విధంగా చూసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. జాయింట్లు అనేది లేకుండా చూడండి, చుట్టూ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని జాయింట్ లేకుండా సైడ్కి కూడా ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోండి, జాయింట్ అస్సలు పడదు మనకు. డిజైన్ లేనప్పుడు ఒకవేళ క్లాత్ ఎక్స్ట్రాగా అనిపించినప్పుడు ఈ విధంగా కట్ చేసుకోండి, హ్యాండ్స్కి జాయింట్ లేకుండా ఉంటుంది. ఇలా హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ని కట్ చేసుకుందాము. ఇలా క్రాస్ బెల్ట్ కోసం రెండు మడతలుగా వేసేసుకోండి. వేసుకొని ఈ క్రాస్ బెల్ట్ మనం కట్ చేసిన లైనింగ్ పీస్ ఉంది కదా, దీనిపైన పెట్టి క్రాస్ బెల్ట్ని కట్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ జాయింట్ ఉంది, దీన్ని ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా బ్లౌజ్ అనేది కట్ చేసేసుకున్నాం కదా. మీరు నా వీడియో చూస్తూ క్లియర్గా బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోండి, ఎలాంటి డౌట్ లేకుండా. ఇంకేమైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.